హలో అందరికీ welcome to ASR ZILLA FM. 40 ఏళ్లుగా పరిష్కారం కాని ఒక ప్రధాన సమస్యని అభివృద్ధి చేసి చూపించారు పాడేరు మేజర్ పంచాయతీ సర్పంచ్ కొట్టగల్లు ఉషారాణి. వివరాల్లోకి వెళితే పాడేరు మేజర్ పంచాయతీ సర్పంచ్ కొట్టగల్లు ఉషారాణి సుండ్రుపుట్టు గ్రామంలో ఉన్న సీసీ డ్రైనేజ్, రామాలయం వీధిలో ఎన్నాళ్ళ నుంచో అభివృద్ధికి నోచుకుని ఉన్న సీసీ డ్రైనేజ్ సమస్యను పరిష్కరించారు. వేగవంతంగా పనులు కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కొట్టగల్లు సుబ్బారావు, సర్పంచ్ కొట్టగల్లు ఉషారాణి దగ్గరుండి అభివృద్ధి పనులు చేపట్టారు. ఈ అభివృద్ధికి గాను వార్డు మెంబర్స్, గ్రామస్తులు కృతజ్ఞత తెలియజేశారు. మరిన్ని అల్లూరి జిల్లా అప్డేట్స్ కోసం మన ASRFM networks ని ఇప్పుడే ఫాలో చేసేయండి.